హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇదైతే మేము పూరి వెళ్ళామండి జగన్నాథ స్వామి టెంపుల్కి. మా వారు వాళ్ళ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీస్తో అనమాట. మేమంతా అప్పుడప్పుడు ఇలాగా ట్రిప్స్ వెళ్తుంటాము. ఈసారి అయితే భువనేశ్వరు ఇంకా పూరి వెళ్తున్నాము. ఇగోండి ఇక్కడే మేము స్టే చేసాము. చాలా బాగుందండి ఈ హోటల్. ఇది టెంపుల్కి నియర్ బై ఉంది, వాకబుల్ డిస్టెన్స్ అనమాట. ఇదైతే మేము ఉంటున్న రూమ్ అనమాట. ఒక త్రీ రూమ్స్ అయితే తీసుకున్నాము. వెళ్ళగానే ఎర్లీ అవర్స్ వెళ్ళామండి. వెళ్ళగానే ఫ్రెష్ అయిపోయి టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట. గొండి టెంపుల్కి అయితే బయలుదేరాము. ఎర్లీ అవర్స్ కదా, చాలా మంచు పడుతుంది. ఇది జాన్యువరిలో అనుకుంటా మేము వెళ్ళాము. మంచు బాగా పడుతుంది. మనకంటే అక్కడ బాగా ఎక్కువ ఉంటుంది కదండి. చూడండి చీకటిగానే ఉంది మేము టెంపుల్కి వెళ్ళే దారిలో. ఇదంతా కూడా లైన్స్ కోసం పెట్టుంటారు. బాగా రష్గా ఉన్నప్పుడు ఇదంతా లైన్స్ ఉంటాయి అనుకుంటా. కానీ రోడ్డు చాలా విశాలంగా ఫుల్ గ్రీనరీతో చాలా బాగుందండి. అంటే నేల మీద వేయలేదు కానీ ఇలాగా పాట్స్తో పెట్టారు. జగన్నాథ స్వామి రథయాత్ర ఇదే రోడ్లో జరుగుతుంది. అందుకే చాలా నీట్గా అయితే ఉంది. ఎర్లీ అవర్స్ అయినా ఇప్పుడిప్పుడే షాప్స్ అయితే ఓపెన్ చేస్తున్నారండి. జనాలు కూడా బాగానే ఉన్నారు. మాకు టూ అవర్స్ పట్టిందండి.
అంతే అలాగే ఉంది.
జనాలు కూడా చాలా ఎక్కువే ఉన్నారండి.
లైట్లు అలాగే ఉంటాయి, పైనంతా లైటింగ్ లేదు కదా.
నేను ఎప్పుడో చిన్నప్పుడు మా అక్క వాళ్ళు ఉండేవారు అనమాట భువనేశ్వర్లో. అప్పుడు పూరి వచ్చాం కానీ నాకు అప్పుడు కుదరక నేను టెంపుల్లోకి అయితే వెళ్ళలేదండి. ఇంక అప్పటి నుంచి కూడా ఎప్పుడు కూడా కుదరలేదు. ఇప్పటికైతే నాకు అవకాశం వచ్చిందండి. చూడండి లైట్స్లో ఎంత బాగా కనిపిస్తుందో టెంపుల్ అయితే.
చూడండి
ఇప్పుడైతే టెంపుల్కి వెళ్తున్నాం కాబట్టి ఎక్కువ ఫోటోలు వీడియోలు ఏం తీసుకోవట్లేదు. డైరెక్ట్గా టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఫోన్స్ కూడా లోపల అలౌ చేయరనమాట. అయితే బయట తీద్దాంలే అనేసి వీడియో తీసి తర్వాత వ్యాన్ డ్రైవర్ ఉంటాడు కదా, ఆ అబ్బాయికి ఇచ్చాం అనమాట ఫోన్స్ అన్నీ కూడా.
చూడండి గుడి అవుట్ సైడ్ తీస్తున్నాను నేను, లోపలికి అయితే ఫోన్స్ అలౌ లేదు. గుడి ప్రాంగణం అయితే చూడండి ఎంత బాగుందో. రండి.
మేము వచ్చినప్పటికి ఇంకా షాపింగ్స్ ఏం పెట్టలేదు. వెళ్ళేటప్పుడు కొంచెం కొంచెంగా అప్పుడే ఓపెన్ చేస్తున్నారనమాట. ఇదిగోండి, ఇక్కడి నుంచి అయితే మేము దర్శనంకి వెళ్తున్నాము. ఈ పక్కన దారి ఉంది, అక్కడి నుంచి వెళ్తున్నాము. ఇదిగోండి, ఈ విధంగా అయితే దర్శనంకి లోపలికి వెళ్తున్నాము. ఇప్పుడైతే డ్రైవర్కి ఫోన్ అది ఇచ్చేస్తున్నానండి. ఇదిగోండి, దర్శనం చక్కగా ప్రశాంతంగా దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చి ఒక గ్రూప్ ఫోటో అబ్బాయినే తీయమంటే తీసాడు. ఇదిగోండి, మేము రిటర్న్ వస్తున్నప్పుడు చక్కగా వెలుగు వచ్చింది. ఇంకా షాపింగ్లు కూడా ఒకటి ఒకటి ఓపెన్ చేస్తున్నారు. మేము కూడా ఎక్కడైనా మంచిగా చాయ్ తాగుదామని అయితే చూసుకుంటూ వెళ్తున్నాం అనమాట. చూడండి, మేము ఇందాక వెళ్ళేటప్పుడు అయితే ఇవన్నీ ఓపెన్ చేసి లేవండి. ఇప్పుడు అన్ని షాపింగ్స్ అవి మొత్తం ఓపెన్ చేసేసారు. అంత తెల్లవారే అంత హడావిడి హడావిడిగా ఉందన్నమాట. ఇక్కడ కొంచెం చాయ్ తాగేసి మేము చిలకా సరస్సుకి అయితే బయలుదేరుతామండి. ఇక్కడ నుంచి కొంచెం దూరమే ఉంటుందంట. వెహికల్ మేము ఆల్రెడీ బుక్ చేసుకున్నాము వచ్చిన రోజు నుంచి, టూ డేస్కి బుక్ చేసుకున్నాము. ఇంకా ఆ వెహికల్లో అయితే వెళ్తామన్నమాట. అలా చూసుకుంటూ ఇక్కడ అయితే చాయ్ తాగేసి మేము ఇక్కడ నుంచి చిలకా సరస్సుకి అయితే బయలుదేరామండి. ఇదైతే నెక్స్ట్ డే అండి. మేము చిలకా సరస్సుకి వెళ్ళి మీకు అది కూడా వీడియో పెడతాను. ఇది టెంపుల్ మొత్తం నేను బయట నుంచి కూడా బాగా వీడియో తీద్దామని నెక్స్ట్ డే భువనేశ్వర్ బయలుదేరే ముందు ఇక్కడికి వచ్చి అందరం మనం అంత దూరం వెళ్ళాక పిక్స్ తీసుకోకుండా అస్సలు ఊరుకోం కదా, అందరం కూడా వీడియోలు పిక్స్ తీసుకోవాలని మళ్ళీ వెళ్ళామన్నమాట నెక్స్ట్ డే. చూడండి, దగ్గర నుంచి టెంపుల్ చూపిస్తున్నాను.
కొంచెం వెలుగు వచ్చాకైతే జనాలు బాగున్నారండి. మేము వెళ్ళే టైంలో కొంచెం పర్లేదు కానీ ఇదిగోండి మేమిద్దరము ముందుగా ఫోటో తీసుకుంటాం. అయితే అలా చిన్న వీడియో కూడా తీయండి, అందరినీ రమ్మని చెప్తున్నాను అనమాట. అందరం కూడా వెళ్ళి అలాగా వీడియో తీసుకున్నాము. టెంపుల్ చాలా బాగా పడింది కదండి, పిక్స్ కూడా చాలా బాగా వచ్చాయి. మా వారు పిలుస్తున్నారు అందరూ రండి అని. ఈ విధంగా అందరూ ఫ్యామిలీలతో వెళ్ళామండి చక్కగా. మేము సంవత్సరంకి ఒకసారి లేదా టూ ఇయర్స్కైనా ఒకసారి వెళ్తుంటాం అన్నమాట. చూడండి టెంపుల్ ప్రాంగణము ఎంత బాగా కనిపిస్తుందో, చాలా నీట్గా. ఈ విధంగా వీడియోలు అయితే తీసుకున్నాము. ఇంకా మేము కూడా ఇలాగా చిన్న చిన్న వీడియోలు తీసుకుని ఇంకా రూమ్ మేము ఉంటున్న రూమ్ దగ్గర ఇలాంటి బ్యాటరీ వెహికల్స్ అయితే ఉన్నాయండి, చాలా నచ్చాయి మాకు. అయితే మేము వెళ్ళి కూర్చొని చిన్న చిన్న వీడియోలు తీసుకుంటున్నాం అందరమని. అయితే ఈ బాగా నడవలేని వాళ్ళు పెద్దవాళ్ళు ఉంటే టెంపుల్కి అయితే డ్రాప్ చేస్తారటండి. మేము కూడా అడిగాము వెళ్దామని, కానీ కొంచెం ఏజ్డ్ వాళ్ళు నడవలేని వాళ్ళ కోసమే అని చెప్పారు. లేదా బుక్ చేసుకోవాలో ఏదో చెప్పారు. మొత్తానికి మాకు చాలా దగ్గరే కాబట్టి మేమైతే నడుచుకొని వెళ్ళిపోయామన్నమాట. ఇలాంటివి ఒక రెండు ఉన్నట్టు ఉన్నాయండి ఇక్కడ. ఇంకా గ్రీనరీ కూడా చాలా బాగుంది. హోటల్ చుట్టూరా గ్రీనరీ కూడా ఉంది. మంచిగా పిక్స్ తీసుకున్నాం అనమాట మేము. ఈ విధంగా అందరం ఫొటోసు వీడియోస్ చక్కగా తీసేసుకొని ఇప్పుడు నుంచి ఇక్కడ నుంచి మేము చిలకా సరస్సుకి అయితే బయలుదేరుతున్నామండి. ఈ వ్యాన్ అయితే బుక్ చేసుకున్నాము టూ డేస్కి కూడా, అంటే రైల్వే స్టేషన్కి వచ్చి పిక్ చేసుకుంది. ఇదిగోండి చిలకా సరస్సుకి అయితే వచ్చేసాము, దగ్గరలో ఉన్నాం మనము. ఎండ మట్టుకు విపరీతంగా ఉందండి, చాలా అంటే చాలా వేడిగా ఉంది. అది అయితే అక్కడ అందరం హ్యాట్స్ అవి తీసుకొని ఇంకా సేఫ్టీకి ఏదో కోట్ లాంటిది ఇస్తారు కదా, అవన్నీ కూడా అక్కడ రెంట్కి ఇస్తారు. అవన్నీ తీసుకొని అందరం అయితే బోట్ ఎక్కడానికి అయితే బయలుదేరుతున్నామండి. ఇదిగోండి లేక్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి బోట్స్ అన్నీ తీస్తున్నారు. మేమైతే రెండు బోట్స్లో అయితే వెళ్ళామండి.
ఇక్కడ బర్డ్స్ చాలా ఎక్కువ వస్తాయండి. వాటికి ఫుడ్ కూడా మనకి అమ్ముతారు అక్కడ. అది తీసుకొని మేమంతా ఇలా వేస్తున్నాం. చూడండి ఎన్ని పక్షులు వస్తున్నాయో. మనం ఆ ఫుడ్ వేసినప్పుడు అవి తినడానికి వస్తున్నాయి అన్నమాట. వీళ్ళు బోట్ని కూడా అక్కడ స్లో చేస్తారు. ఈ విధంగా అందరము బర్డ్స్తో కూడా చక్కగా ఎంజాయ్ చేసామండి. ఎందుకంటే చాలా మన పక్కకే వస్తున్నాయి అన్నమాట. ఎక్కువగా ఫుడ్ వేస్తే చక్కగా తినడానికి వస్తున్నాయి. ఇంకా డాల్ఫిన్స్ ప్లేస్ అని అక్కడ ఒక దగ్గరికి తీసుకెళ్లారండి. అక్కడ కూడా స్లో చేసి మనకి చూపించారు. ఇలా రెండు బోట్స్లో వెళ్ళడం వలన అటు ఇటు మాట్లాడుకుంటూ చూడండి అసలు ఎంత ప్రశాంతంగా హాయిగా ఉందండి. కానీ ఎండలు కూడా అంతే మండిపోయండి, చాలా వేడిగా ఉంది. కొంచెం మోటార్ సౌండ్ బాగా వస్తుందండి. నేను తగ్గించి అయితే పెట్టాను, ఒరిజినల్గా ఉండాలనేసి వాయిస్ అయితే ఉంచాను. ఇక్కడైతే డాల్ఫిన్స్ దీనికైతే తీసుకొచ్చారండి, అగో చూపిస్తున్నారు. అదిగోండి పక్కనే ఉన్నాయి, కనిపిస్తున్నాయి. మరి మీకు కనిపిస్తుందో లేదో తెలియట్లేదు. రెండు డాల్ఫిన్స్ అయితే వాటర్లో ఉన్నాయండి. అక్కడైతే కొంచెంసేపు ఆపారు. మేమందరం కూడా అవన్నీ చూసుకొని మళ్ళీ ముందుకు బయలుదేరాం. ఇక్కడ ఒక దగ్గర మళ్ళీ బోట్ ఆపారనమాట. అయితే చూడండి వెనకాతల ఫారినర్స్ కూడా వచ్చారు. మేము ఇక్కడ కూర్చొని స్నాక్స్ అవి తింటుంటే వాళ్ళకి కూడా ఇచ్చామన్నమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయారు. అదిగో అబ్బాయిని పంపించి ఇచ్చామన్నమాట. Thank you thank you అని చెప్తున్నారు. చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయారు. తర్వాత టేస్ట్ చేసే కూడా సూపర్గా ఉన్నాయి అనేసి వాళ్ళు చెప్తున్నారనమాట. ఇక్కడైతే మీరందరూ చిలక వెళ్ళినోళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఇది ఎక్స్పీరియన్స్ చేసే ఉంటారండి. ఇక్కడ చూడండి క్రాబ్ అనమాట. అవి రెడ్ కలర్ క్రాబ్ చూపిస్తున్నాడు ఆ అబ్బాయి. క్యాన్సర్కి మందు తయారు చేస్తారంట దాంతో, అది చూపిస్తున్నాడు. అది అది తినకూడదంట, అది తినకూడదని చెప్తున్నాడు అనమాట.
देखने के लिए ये खाने वाला केकड़ा नहीं है।
खाने वाला ब्लैक होता है, ग्रीन होता है, उसको खा सकता है। इसमें से कैंसर का कीमो बना जाता है, दवाई, पॉइजन पॉइजन।
చూడండి రెడ్ కలర్లో. ఆ తర్వాత అయితే ముత్యాలు, పగడాలు ఇంకా ఆల్చిప్పల్లోంచి తీసి ఇచ్చారండి.
क्या तेलुगु?
మేమైతే నమ్మేసి మేమందరం కూడా కొనేసుకున్నాము. చూడండి ఒరిజినల్ అని చెప్పారంటే మాకు ఆ టైంలో ఇలాగా చూడండి ఆల్చిప్పలు తీసుకొచ్చి చక్కగా ఓపెన్ చేసి కొన్ని దాంట్లో లేవన్నట్టుగా చూపించి కొన్నిట్లోనే ఉన్నాయని చూపించి ఇలా మా ఎదురుగానే తీసారనమాట. మేమైతే జెన్యూన్గా నమ్మేసామన్నమాట. నమ్మేసి తీసుకున్నాము. ఇదైతే ఇందులోంచి ఏదో స్టోన్ అనమాట, డైమండ్ లాగా బాగా షైన్ వస్తుంది, చాలా కాస్ట్లీ ఇది అని చెప్పారండి. మేమైతే నమ్మలేదు, ఎవరం తీసుకోలేదు కూడా. ఈ పగడాలు ముత్యాలంటే కొంచెం కొంచెమే కాబట్టి తీసుకున్నాము. ఇక్కడ నుంచి బయలుదేరి ఒక ఒడ్డుకైతే తీసుకెళ్లారండి. అక్కడ నుంచి కొంచెం నడిస్తే బీచ్ వస్తుందంట. ఇంకా అక్కడ లంచ్ చేయడానికి కూడా చిన్న చిన్న హోటల్స్ అయితే ఉన్నాయి. మేమందరం కూడా లంచ్ టైం దాటిపోయింది కాబట్టి వెళ్ళి మేము లంచ్ కూడా చేసేసాము. చేసేసి ఇంకా బీచ్ ఒడ్డుకైతే వచ్చామండి. ఈ బీచ్ దగ్గరకు వచ్చాక మేము జర్నీ చేసి బాగా అలసిపోయాం కదండి, ప్రశాంతంగా ఉంది. కొంచెంసేపు అయితే అందరం కూర్చొని అలా బీచ్ని చూస్తూ ఎంజాయ్ చేసామండి. కాసేపు అలాగే కూర్చొని తర్వాత రిటర్న్ అయితే బయలుదేరిపోయామండి. హోటల్కే వెళ్ళిపోతున్నాం మళ్ళీని. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కింద తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. బాయ్.